Hi all, welcome back to my channel Srikanth Adventures. So ఈరోజు మనం మన ఫేవరెట్ ట్యాకిల్ షాప్, బిగ్గెస్ట్ అంటే తెలంగాణ ఆంధ్రలో ఉన్న బిగ్గెస్ట్ ట్యాకిల్ షాప్ అయితే చెప్పుకోవచ్చు, హంటింగ్ హాబీలో ఉన్నాం. సో ఇక్కడ హ్యూజ్ హ్యూజ్ కలెక్షన్ ఉందన్నమాట. సో మన సబ్స్క్రైబర్స్ స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ కోసం బెస్ట్ 5 బెయిట్ కాస్టింగ్ కాంబోస్ అయితే తీసుకొచ్చిన, బడ్జెట్ అండ్ ప్రీమియం రెండిట్లో 5 బెస్ట్ కాంబోస్ అనమాట. ఎందుకంటే నన్ను అడుగుతూ ఉంటారు, అన్న నాకు ఒక మంచి కాంబో కావాలా, ఈ బడ్జెట్లో కావాలంటే ఒక 2500 నుంచి కొంతమంది నాకు 9000 వరకు అంటే బ్రాండెడ్ ఐటమ్స్ వరకు అన్ని కాంబోస్ కావాలని అడుగుతుంటారు కదా. ఇన్స్టాగ్రామ్లో అడుగుతూ ఉంటారు, వాట్సాప్లో కూడా అడుగుతూ ఉంటారు. సో నేను అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ ముందు వచ్చి ఐటమ్స్ అంటే నాకు నచ్చిన ఐటమ్స్ అని ఒక చోట పెట్టి కాంబో సెలెక్ట్ చేసి ఇఫ్తకర్ మాట్లాడి బడ్జెట్ మీకోసం సెట్ చేసి ఇంత కష్టపడి 5 బెస్ట్ బెయిట్ కాస్టింగ్ సెటప్స్ అయితే మీకోసం తీసుకొచ్చిన. సో కాంబోస్ ఏంటి, ఆ వీడియో ఏంటి స్టార్ట్ చేసే ముందు please do give a like, share, comment and subscribe to Srikanth Adventures. ఇది మన వీడియోకి రీచ్ ఇస్తుంది మంచిగా, మీకోసం ఇట్లాంటి మరిన్ని ఆఫర్స్ డీల్స్ అయితే తీసుకురాగలుగుతా. ఓకేనా, let's start the video. 5500 రూపీస్లో మంచి బెస్ట్ బెయిట్ కాస్టింగ్ కాంబో అయితే తీసుకొచ్చిన. ఎందుకంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఇంకా వాట్సాప్లో కాల్స్లో అడుగుతూనే ఉన్నారు, అన్న నాకు బెయిట్ కాస్టింగ్ కాంబో ఒకటి మంచి బడ్జెట్ అంటే ప్రీమియం బడ్జెట్లో ఐటమ్స్ కావాలని చెప్పినారు. సో ఇదంతా హ్యాంగింగ్ అంటే ఇట్లా మెస్సీ ఉండొచ్చు, I'm sorry. కానీ అయితే ఈ కాంబోలో ఈ ఐటమ్స్ అన్నీ వస్తున్నాయి చెప్పడానికి నేను ఇట్లా మొత్తం ఇట్లా సెట్ చేసిన అనమాట. ఓకే, ఈ కాంబోలో మీకు వస్తున్న ఐటమ్స్ ఏంటి మళ్ళీ డీటెయిల్గా చెప్తాను. Okay, advanced bait casting rod 7 feet ఇది. ఒకవేళ మీకు 8 ఫీట్ సేమ్ రాడ్ కావాలంటే ఇఫ్తకార్ పైన ఒకసారి అడగొచ్చు, అంటే హంటింగ్ హాబీ కాల్ చేసి సేమ్ కాంబో మాకు 8 ఫీట్లో కావాలని అడగండి, మ్యాక్సిమం ట్రై చేస్తారు, దొరికిపోతుంది. దీంతో పాటు ఒక రీల్, డెడ్లీ హంట్ అన్న బెయిట్ కాస్టింగ్ రీల్. ఓకే, చాలా స్మూత్ ఉంది, స్ట్రాంగ్ ఉంది. దీంట్లో ప్రస్తుతానికైతే ఇది రైట్ హ్యాండిల్ అని ఉంది. ఒకవేళ మీకు లెఫ్ట్ హ్యాండిల్ లేకపోతే రైట్ హ్యాండిల్ ప్రిఫరెన్స్ ఉంటే అది కూడా అడగవచ్చు, కంపల్సరీ స్టాక్ ఉంటుంది. దీంతో పాటు మీకు ఒక షిమానో బ్రేడెడ్ బ్రాండెడ్ లైన్ ఇది. ఇది వచ్చేసి ఇక్కడ 0.28 mm ఉంది. Let's say మీకు 0.30 mm లేకపోతే 32 mm కావాలంటే అది కూడా దొరికిపోతుంది. ఇంకొకటి లిప్ గ్రిప్పర్. ఓకే, నేను ఇట్లా అన్ని టై చేసి పెట్టేసిన, కాంబో కానీ ఈజీగా ఉంటుంది మీకు అర్థం కావడానికని. లిప్ గ్రిప్ కూడా ఉంది దీనికి. బ్రేడెడ్ లైన్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసిన, bait casting rod, bait casting reel, braided line, lip gripper. దాంతో పాటు మీకు ప్లయర్, ఇది లైన్ కట్ చేసుకోవడానికి, హుక్ తీయడానికి పనికొస్తుంది. దాంతో ఒక 2 ఫ్రాగ్స్ వస్తాయి మీకు. ఫిష్ కీపింగ్ నెట్ ఒకటి. ఓకే, రాడ్ సేఫ్టీ కోసం ఇది రాడ్ కీపింగ్ బ్యాగ్ ఒకటి, అంటే రాడ్ దాంట్లో పెట్టేసుకొని మంచిగా హ్యాంగ్ చేసుకొని కేర్ఫుల్గా వెళ్ళిపోవచ్చు మీరు ఫిషింగ్ స్పాట్కి. ఈ కాంబో మీకు 5500 రూపీస్కి మాత్రమే వస్తుంది. చాలా మంచి డీల్ అని చెప్పుకోవచ్చు. ఇన్ని ఐటమ్స్ జస్ట్ 5500 రూపీస్ అంటే మంచి డీల్. ఓకేనా, సో బడ్జెట్ కాంబోస్ అంటే ఒక 2500, ఒక 3000 ఈ బడ్జెట్లో మీకు 2 కాంబోస్ చూపిస్తా విత్ చాలా లాట్ ఆఫ్ ఐటమ్స్. 2500 అంటే ఇక బేస్ మోడల్ అని చెప్పొచ్చు, మీకు అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి దీంట్లో. ఇంకొక బెస్ట్ ఐటమ్ ఏంటంటే ఇది చాలా స్ట్రాంగ్ రాడ్, అంటే గ్లాస్ ఫైబర్ రాడ్తో చేసింది, ఇరగనే ఇరగదు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. స్క్రూ కూడా వచ్చేస్తుంది స్ట్రాంగ్గా ఉండడానికి. దీనికి ఒక bait casting reel, bait casting ఇది మల్టీపర్పస్ రాడ్, ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఇది ఇరగనే ఇరగదు. ఇది 7 ఫీట్ ఉంది, మీకు 8 ఫీట్ అంటే కూడా 8 ఫీట్ వచ్చేస్తుంది. ఇంకా రాడ్ అండ్ రీల్ చూపించిన, దీనికి మిగతా వచ్చే ఐటమ్స్ అన్ని సేమ్. మళ్ళీ Shimano braided line, lip grip, okay, 2 frogs, fish keeping net, ఈ బ్యాగ్, అన్ని ఐటమ్స్కి అన్ని కాంబోస్కి ఆ ఐటమ్స్ అన్ని సేమ్, కానీ చేంజ్ అయ్యేది మాత్రం రాడ్ అండ్ రీల్ మాత్రమే. ఈ కాంబో 2500 రూపీస్ మాత్రమే. ఒక 3500 రూపీస్ బడ్జెట్లో మీకు ఒక కాంబో అయితే తీసుకొచ్చిన. ఓకే, ఇది కెమెరా ఈ మధ్య మీరు చాలామంది యూజ్ చేస్తున్నారు. So Terminator bait casting 7 feet bait casting rod, Camray bait casting reel, దీంతోపాటు షిమానో బేట్ కాస్టింగ్ అంటే స్పిన్నింగ్కి వాడవచ్చు, fresh water salt water spinning దానికి బేట్ కాస్టింగ్ అన్నిటికీ వాడవచ్చు. బ్రేడెడ్ లైన్ 0.28 ఉండొచ్చు దీనిపైన, మీకు 30, 32 అట్లా ఏ ఎంఎం కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక లిప్ గ్రిప్. ఈ ఐటమ్స్తో పాటు అంటే ఇంతకుముందు కాంబోస్లో ఏమేమి చూపించినా frogs, plier, fish keeping net, ఈ బ్యాగ్, ఈ అన్ని ఐటమ్స్ సేమ్, కానీ రీల్ రాడ్ చేంజ్ అవుతుంది అంతే. మిగతా అన్ని ఐటమ్స్ సేమ్ ఈ కాంబోలో. ఈ కాంబో ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకొంచెం అంటే లుకానా బ్రాండ్లో ఒక కాంబో తీసుకురావాలని చెప్పి ఒక మంచి కాంబో అయితే మీకోసం తీసుకొచ్చిన. సో ఇది రాడ్ అయితే మీకు అందరు తెలిసే ఉండొచ్చు. This is Predator rod, Lukana Predator rod. ఇది వచ్చేసి 7 feet bait casting rod. దీనికి Lukana Predator bait casting reel ఇక్కడ రాసి ఉంటుంది ప్రిడేటర్ అని చెప్పి. Okay, Lukana Predator rod, bait casting rod, Lukana Predator bait casting reel. దీంతో పాటు మీకు ఒక లిప్ గ్రిప్, ఇంకా లాస్ట్ కాంబోలో ఉన్నట్టు సేమ్ మళ్ళీ మీకు సేమ్ ఒక బ్రేడెడ్ లైన్ వస్తుంది. సేమ్ కాంబోకి బ్రేడెడ్ లైన్, 2 ఫ్రాగ్స్, ఒక ఫిష్ కీపింగ్ నెట్, ఒక రాడ్ పెట్టుకోవడానికి సేఫ్టీ బ్యాగ్. 1 2 3 4 5 6 7 8 ఐటమ్స్ ఈ కాంబోలో 6000 రూపీస్కి వస్తుంది అనమాట. మంచి డీల్ ఏదైతే బెస్ట్ డీల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఐటమ్స్ మంచి ఎక్స్ట్రా యాడ్ అయినాయి. ప్రిడేటర్ రీల్ మంచిదే, రాడ్ మంచిదే, ప్లయర్ వస్తుంది, ఇంకొకటి కటర్ కూడా వస్తుంది మీకు. దీంతోపాటు ఫ్రాగ్స్ వస్తున్నాయి, సేఫ్టీ రాడ్ వస్తుంది, సేఫ్టీ బ్యాగ్ వస్తుంది, మీకు ఫిష్ కీపింగ్ నెట్. అంటే ఈ జస్ట్ కాంబో తీసుకొని మీ బ్యాగ్ వెళ్ళేసి స్పాట్కి వెళ్ళిపోయి ఫిషింగ్ చేసుకోవచ్చు. 6000 రూపీస్ మాత్రమే, మంచి కాంబో ఇది. ఓకే, అన్న నాకు కొంచెం హై ప్రీమియంలో బెయిట్ కాస్టింగ్ సెటప్ కావాలన్నా అని చెప్పినారు. బ్రాండెడ్ ఐటమ్స్ కావాలి. ఈ మధ్య కామెంట్స్ కూడా వస్తున్నాయి, అంటే నా వీడియోస్ కామెంట్స్ వస్తున్నాయి అన్న నార్మల్ బ్రాండ్స్లోనే కాకుండా అంటే మంచి బ్రాండెడ్ ఐటమ్స్ కూడా మాకు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ లుకానా, దైవా, షిమానో బ్రాండ్స్లో కూడా మాకు ఐటమ్స్ కాంబోస్ కావాలని చెప్పిండ్రు. సో దానికోసం నేను స్పెషల్గా ఈ ఐటమ్ కోసం అయితే చాలాసేపు డిస్కషన్ అయింది. ఐటమ్ అయితే చూపిస్తున్నా, అంటే కాంబో చూపిస్తున్నా. ఇది బెస్ట్ ప్రీమియం బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. ప్రీమియం బడ్జెట్లో మీకు బెయిట్ కాస్టింగ్ సెటప్ రాడ్ వచ్చేసి ఇది రీసెంట్గా లాంచ్ అయింది. దైవా రెవరోజ్, దైవా ఇక్కడ రాస్తుంది దైవా, ఇది ఒరిజినల్ దైవా రెవరోజ్. ఇది 7 feet bait casting rod. ఇది ఒకవేళ మీకు 7 feet కాకుండా 6 feet కావాలా, 8 feet కావాలంటే మీకు దొరికిపోతుంది. ఒకసారి అయితే ఫికార్ బైని మీరు అడగొచ్చు. దీంతో వచ్చే బెయిట్ కాస్టింగ్ రీల్ ఇది సీజర్ అని రాసింది చూడొచ్చు. సీజర్ మెగా కూడా బ్రాండ్ అనమాట. ఇది ప్రస్తుతానికి ఇదైతే రైట్ హ్యాండిల్ ఉంది. మీకు ఒకవేళ లెఫ్ట్ హ్యాండిల్ కావాలంటే హంటింగ్ హాబీలో ఒకసారి చెక్ చేసుకోండి. మోస్ట్లీ ఉంటుంది, right and left handle compulsory ఉంటుంది. దీంతో మీకు ఇంకొచ్చే ఐటమ్స్ ఏంటి అంటే షిమానో బ్రేడెడ్ లైన్ 0.34 mm అని ఉంది. కానీ మీకు ఒకవేళ 28 కానీ 32 కావాలంటే దొరికిపోతుంది బ్రేడెడ్ లైన్. షిమానో కాబట్టి మంచి లైన్. దీంతో ఒక లిప్ గ్రిప్ కూడా ఉంది. ఓకే, లిప్ గ్రిప్పర్ చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పుడు నా వీడియోస్లో చెప్తుంటా, ఒక ప్లయర్ లిప్ గ్రిప్ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే స్నేక్ హెడ్కి టీత్ చాలా షార్ప్ ఉంటాయి. ఇంకా దీంతో వచ్చే ఇంకో ఐటమ్స్ ఏంటంటే ఒక 2 ఫ్రాగ్స్. అయితే ఇంతకుముందు నేను కాంబోలో చెప్పినా కదా, ఇట్లా ఫిష్ కీపింగ్ నెట్ బ్యాగ్ వస్తుంది అని చెప్పి, ఈ కాంబో కూడా వస్తుంది. ఏంటంటే మేము ఇంకా హ్యాంగ్ చేసే టైం లేదు కాబట్టి దీనికి హ్యాంగ్ చేయలేదు. ఈ బ్యాగ్ ఒకటి, ఈ ఫిష్ కీపింగ్ నెట్ ఈ కాంబోలో కూడా వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి 8500 రూపీస్ మాత్రమే. 8500 రూపీస్లో మీకు బ్రాండెడ్ రాడ్, రీల్ ఇవన్నీ సెటప్ వస్తుంది కాబట్టి మంచి డీల్ మీకోసమే. ఇది మీకోసం నేను కష్టపడి హ్యాండ్ పిక్ చేసి మంచి అంటే 2500 నుంచి 8500 వరకు best budget and premium bait casting combos అయితే మీకోసం తీసుకొచ్చిన. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఈ ఐటమ్స్ ఏమైనా ఏ కాంబో అయినా పర్టికులర్ కాంబో ఆర్డర్ చేయాలంటే వీడియోని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇచ్చే హంటింగ్ హాబీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. లేదు అంటే మీరు కాల్ చేసి కూడా అన్న నేను Srikanth Adventures వీడియో చూసిన, ఇగో ఇది స్క్రీన్ షాట్ మీకు పెట్టినా, ఈ కాంబో మాకు కావాలి అని చెప్తే వచ్చేస్తుంది. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కాంబోస్ పైన డిస్కౌంట్ అడగొద్దు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఫోన్ చేసి అడిగి చెప్తా ఉన్నారు, ఎందుకంటే మీ సబ్స్క్రైబర్స్ వచ్చి కాంబోస్ మీద కూడా డిస్కౌంట్, కాంబోస్ మీద డిస్కౌంట్ రాదు. ఆల్రెడీ ఐటమ్స్ అని ఒక చోట పెట్టి మంచిగా డిస్కౌంట్ ఇచ్చి అంటే ప్రైజింగ్ తీసుకొని ఈ ప్రైస్ let's 9000 అవుతుంది అనుకో, 8000కో 8200కో ఆ రేంజ్లో డిస్కౌంట్ తీసుకొచ్చి మీకోసం తీసుకొస్తున్న కాంబోస్. Let's say మీకు ఒక సపరేట్గా రాడ్, రీల్ ఏం ఐటమ్స్ కొనుక్కున్నా కూడా డిస్కౌంట్ వస్తుంది. Srikanth Adventures 10% డిస్కౌంట్ వస్తుంది, కాంబోస్ మీద రాదు.
ఇంకొకటి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీరు ఫోన్పే చేసేసి అమౌంట్ పే చేస్తారు కదా, స్క్రీన్ షాట్ ఇస్తారు కదా వాట్సాప్లో, అమౌంట్ వాళ్ళకి రిసీవ్ అవ్వగానే మీరు ఇచ్చే అడ్రస్కి వాళ్ళు సెండ్ చేసేస్తారు. ఓకేనా? లేదు మేము వచ్చి డైరెక్ట్ స్టోర్కి వచ్చి కాంబో తీసుకుంటామంటే you are welcome. అన్ని ఐటమ్స్ అన్నీ హ్యాండ్ పిక్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ తీసుకొని కొనుక్కోవచ్చు. ఒకవేళ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంకా ఏది కొనుక్కోవాలనుకుంటున్నాను, మీకు ఏమైనా డౌట్స్ కానీ క్వశ్చన్స్ కానీ fishing related tackle items related ఏది ఉన్నా కూడా నాకు మీరు శ్రీకాంత్ అడ్వెంచర్స్కి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. లేదంటే మన Srikanth Adventures ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, అది లింక్ ఇస్తాను దాని మీద డిస్క్రిప్షన్లో, దాని మీద క్లిక్ చేసి కూడా మన గ్రూప్ ఫాలో అవ్వచ్చు. ఆ గ్రూప్ ఫాలో అయితే అడ్వాంటేజెస్ ఏంటంటే మీకు కొత్త కొత్త యాంగ్లర్స్, కొత్త స్పాట్స్, కొత్త టిప్స్ అవన్నీ గ్రూప్ మెంబర్స్ అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను కొంచెం బిజీ ఉండొచ్చు, గ్రూప్ మెంబర్స్ మీకు హెల్ప్ చేస్తారు. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా, ఎందుకంటే నేను చాలా కష్టపడి చేసిన, చాలా కష్టపడి చేసిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do give a like, share, comment and subscribe to Srikanth Adventures.
Got a bought a coconut, bought it for the time, sister had another one, she paid it for the lime. Got a bought a coconut, bought it for the time.